హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఏపీలో పది లక్షల మంది ఉద్యోగ, ఉపాధ్యాయ మరియు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఎంతో ఆశతో ఎదుర్కొన్న ఎన్నుకున్నటువంటి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా పదహైదు నెలలైతే గడిచిందండి. ఇక తమ సమస్యలను పట్టించుకోవటం లేదని చెప్పి, కనీసం చర్చలకు కూడా పిలవటం లేదు అని చెప్పి ఉద్యోగ సంఘాలు తీవ్ర ఆవేదనను వ్యక్తం చేస్తున్నటువంటి నేపథ్యంలో జేఏసీ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేశారు. ఇందులో సీఎస్ అధ్యక్షతన ఈ యొక్క సమస్యలన్నీ కూడా ప్రభుత్వం సానుకూలంగా అయితే వినిందండి. అయితే వాటికి సంబంధించి ఎలాంటి కార్యరూపం దాల్చకపోవడంతో ప్రభుత్వానికి మూడు నెలల గడువు విధిస్తూ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారండి ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో. ముఖ్యంగా ఈ గడువులోపు ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమ కార్యాచరణకు దిగుతామని చెప్పి స్పష్టం చేసింది. అసలు ఈ పరిస్థితికి దారి తీసినటువంటి కారణాలు ఏమిటి, పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందామండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ముఖ్యంగా ఉద్యోగుల హయాంలో తాము తీవ్రంగా నష్టపోయామని, గత ప్రభుత్వ హయాంలో దాచుకున్న డబ్బులను జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ సైతం ఇతర పథకాలకు మళ్లించారని చెప్పి ఆరోపిస్తూ ఉన్నారండి. ఇక జీతభత్యాలు, డిఏలు, పీఆర్సీ వంటి వాటిలో తీవ్ర అన్యాయం జరిగిందని అయితే వాపోయారు. ఇక జీతాలు ఆలస్యం కావటం, రెం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల నుండి ముప్పై వేల కోట్ల రూపాయలకు ఈ బకాయిలు పెరగటం, ముఖ్యంగా రివర్స్ పీఆర్సీతో ఆర్థికంగా నష్టపోవడం వంటివి ఉద్యోగులను తీవ్ర నిరాశకైతే గురిచేశాయండి. ఇక కూటమి ప్రభుత్వం రాగానే తమ కష్టాలు తీరిపోతాయని, అన్యాయం జరుగుతుందని, ముఖ్యంగా న్యాయం జరుగుతుందని భావించారు. ఈ అన్యాయం తొలగిపోయి అయితే ప్రభుత్వం ఏర్పడి పదహైదు నెలలు గడిచిందండి. తమ సమస్యలను వినటానికి ప్రభుత్వ ప్రతినిధులు, ముఖ్యమంత్రి కానీ మంత్రివర్గ ఉపసంఘం కానీ ముందుకు రాకపోవడం వారిని తీవ్రంగా అయితే కలిచివేసింది. కేవలం సీఎస్ అధ్యక్షతనే ఈ సమావేశం జరగటం కూడా అందుకు ఒక కారణం. ఇక ఉద్యోగులు అదనంగా ఏమీ కోరుకోవటం లేదని, తమ సమ అంటే హక్కులకు రావాల్సినటువంటి ప్రయోజనాలను, సాంప్రదాయాలను గౌరవించాలని మాత్రమే కోరుతూ ఉన్నాయి. ఇక ఏపీ జేఏసీ అమరావతి నాయకుడు స్పష్టం చేస్తూ ఉన్నారు. ఇక ముఖ్యంగా తమ సమస్యలేంటో వినకుండా పరిష్కారం ఎలా లభిస్తుందని ఉద్యోగ సంఘాలు ముఖ్యంగా ప్రశ్నిస్తూ ఉన్నాయండి. ప్రభుత్వంలో ఉద్యోగులు భాగం అని చెప్పి చెబుతున్నటువంటి ప్రభుత్వం తమతో ఎందుకు మాట్లాడటం లేదు, ఏ సీఎం గారు ఎందుకు చులకన భావన చేస్తున్నారని చెప్పి ఆవేదనను కూడా వ్యక్తం చేస్తున్నారు. ఇక కొత్త ప్రభుత్వం రాగానే ఐఆర్ వస్తుంది అని చెప్పి సాంప్రదాయం ప్రకటించడం అని చెప్పి, కానీ ఈ ప్రభుత్వం సాంప్రదాయాన్ని విస్మరించింది. ఇక పాత పిఆర్సీ కమిషనర్ రాజీనామా చేసి ఏడాది దాటినా కూడా ఆ స్థానంలో కొత్త వారిని నియమించకపోవడం ప్రభుత్వ నిర్లక్ష్యానికి నిదర్శనమని వారు ఆరోపిస్తున్నారు. ఇక పెండింగ్లో ఉన్న డిఏలను విడుదల చేయకపోవటం వల్ల ఉద్యోగులు ఆర్థికంగా భారీగా నష్టపోతున్నారు. పదవీ విరమణ చేసిన ఉద్యోగులకి పదహైదు నుంచి ఇరవై ఐదు లక్షల వరకు కూడా బకాయిలు పేరుకుపోయాయి. ఈ డబ్బు అందక వారు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. వారి సర్వీసులు, ముఖ్యంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల సర్వీసుల క్రమబద్ధీకరణ, సంక్షేమ పథకాల అమలు వంటి వాటిపై మేనిఫెస్టో హామీలపై కూడా స్పష్టత లేకపోవటం వారిని ఆందోళనకు గురిచేస్తుంది. ఇక ఇటీవల జరిగిన ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర కార్యవర్గ సమావేశంలో జిల్లాల నుంచి వచ్చినటువంటి నాయకులు ఉద్యమ కార్యాచరణకు వెంటనే పిలుపునివ్వాలని కూడా తీవ్ర ఒత్తిడి అయితే తీసుకొచ్చారండి. అయితే ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ జోక్యంతో చర్చలకు అవకాశం ఇస్తూ మూడు నెలలు గడువు ఇవ్వాలని చెప్పి నాయకత్వం అయితే నిర్వహ అంటే నిర్ణయం ఇచ్చింది నిర్ణయించుకుంది. అయితే సిఎస్ గారు ఉద్యోగ సంఘాలతో సమావేశమై సమస్యలను ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్ళి త్వరగా పరిష్కరించే ప్రయత్నం చేస్తామని కూడా హామీ ఇచ్చారండి. ఆ హామీని గౌరవిస్తూ ఉద్యోగ సంఘాలు ఈ మూడు నెలల సమయం కూడా ఇవ్వటం అనేది నిర్ణయించుకోవడం జరిగింది. ఇక ఈ మూడు నెలల్లోగా ప్రభుత్వం స్పందించి చర్చలకు జరిపి స్పష్టమైన హామీలు ఇవ్వకపోతే కనుక తదుపరి కార్యవర్గ సమావేశంలో ఉద్యమ కార్యాచరణను ప్రకటిస్తామని చెప్పి, అవసరమైతే మరో చలో విజయవాడ కూడా వెనుకాడబోమని చెప్పి స్పష్టం చేయడం జరిగింది. ఇక ప్రభుత్వానికి సమయం కావాలనే వాదనను ఉద్యోగ సంఘాలు తోసిపుచ్చుతున్నాయి. ఇక ఎంత సమయం కావాలో మమ్మల్ని పిలిచి చెప్పండి, లేదా ఉద్యోగులను ఉద్దేశించి నేరుగా ఒక ప్రకటన చేయండి అని కోరుతూ ఉన్నారు. తమకు ప్రభుత్వానికి మధ్య గ్యాప్ తాము సృష్టించడం లేదని, మాతో మాట్లాడకుండా ప్రభుత్వమే ఆ గ్యాప్ని పెంచుతోందని చెప్పి ఆరోపిస్తుందన్నారండి. ఇక గౌరవ ముఖ్యమంత్రి గారు తమ సుదీర్ఘ అనుభవంతో ఉద్యోగుల ఆవేదనను అర్థం చేసుకోవాలని, గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురైనటువంటి ఉద్యోగులను కూడా ఆదుకోవాలని సంఘాలు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాయి. ఇక ప్రభుత్వం పథకాలను కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళేటువంటి ఉద్యోగులను విస్మరించడం సరికాదని, తక్షణమే చర్చలు ప్రారంభించి వారి సమస్యలకు ఒక పరిష్కార మార్గాన్ని కనుగొనాలని కోరుతూ ఉన్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా సానుకూలంగా స్పందిస్తుందో లేదో మరైతే వేచి చూడాలండి. మొత్తానికి ప్రభుత్వానికి ఉద్యోగ సంఘాలు మూడు నెలల గడువు అయితే ఇచ్చారు. ఈ మూడు నెలల గడువులో ఉద్యోగులకు సంబంధించి అన్ని సమస్యలు కూడా సామరస్యపూర్వకంగా పరిష్కరించే విధంగా చర్చలు జరిపి వాటికి సంబంధించిన అమలు అయితే మొదలు పెట్టాలి. లేకపోతే ఖచ్చితంగా చలో విజయవాడ కూడా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.